అందరికీ నమస్కారం. Mana Alayaalu యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ప్రపంచంలోనే జరిగే అతిపెద్ద జాతర maha kumbh mela. ఈసారి కుంభమేళాకు ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఆ విశేషాలతో పాటు కుంభమేళ చరిత్ర, దీని వెనక ఉన్న పౌరాణిక కథల గురించి, కుంభమేళాకు ఎలా వెళ్లాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా వివరిస్తాము. ఈ వీడియో లైక్ చేయండి. ఈ వీడియోకు ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాం. మీరు ఈ వీడియో లైక్ చేసి ఆ టార్గెట్ చేరుకునేలా మమ్మల్ని ప్రోత్సహించండి. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్తే, జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు mahakumbh mela జరగనుంది. అంటే మొత్తం నలభై ఐదు రోజులు. ప్రయాగ్రాజ్లో జరిగే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక ఇది. ఈ mahakumbh mela కోసం ఏకంగా ఒక తాత్కాలిక నగరమే నిర్మించారంటే ఆశ్చర్యపోవాల్సిందే. కుంభమేళా జరిగే ప్రాంతంలో లక్షకు పైగా గుడారాలు నిర్మించారు. నాలుగు వందల కిలోమీటర్ల పరిధిలో తాత్కాలిక రోడ్లు వేశారు. ఇలాంటి విశేషాలు ఇంకా చాలా ఉన్నాయి. ప్రతి నాలుగు సంవత్సరాలకు ఓసారి కుంభమేళా జరుగుతుంది. ఆరేళ్లకోసారి అర్ధ కుంభమేళా జరుగుతుంది. ఇక పన్నెండేళ్లకు ఓసారి జరిగేది పూర్ణ కుంభమేళా. ఈసారి జరగబోయే కుంభమేళాను mahakumbh mela అని ఎందుకంటారో తెలుసా మరి? పన్నెండు పూర్ణ కుంభమేళాలు కలిస్తే ఒక mahakumbh mela అవుతుంది. అంటే పన్నెండుని పన్నెండుతో గుణిస్తే నూట నలభై నాలుగు వస్తుంది. ఈసారి జరగబోయే mahakumbh mela నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఓసారి వచ్చేది. అందుకే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ మహాకుంభమేళాను ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏర్పాట్లు చేస్తోంది. కుంభమేళాకు ఎనిమిది వందల యాభై ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. కుంభమేళాలో స్నానం చేసేందుకు కోట్లాది మంది భక్తులు తరలివస్తారు. మరి హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్, ప్రయాగ్రాజ్లోనే కుంభమేళాలు ఎందుకు నిర్వహిస్తారో మీకు తెలుసా? ఇప్పుడు వివరిస్తాము. పురాణాల్లో వివరించిన దాని ప్రకారం చూస్తే దేవతలు, రాక్షసులు కలిసి సాగరమథనం చేశారన్న కథలు మనం చాలాసార్లు విన్నాము. సాగరమథనం సమయంలో అమృతం, విషంతో పాటు రత్నాలు, అప్సరసలు, జంతువులు బయటకు వచ్చాయి. అయితే అమృతం విషయంలో దేవతలు, రాక్షసుల మధ్య యుద్ధం మొదలయ్యింది. ఈ పోటీలో నాలుగు అమృతపు చుక్కలు భూమిపై పడ్డాయి. ఆ అమృతపు చుక్కలు పడ్డ ప్రాంతాలనే కుంభం అని పిలుస్తున్నారు. అవే prayagraj, నాసిక్, హరిద్వార్, ఉజ్జయిని. ఈ నాలుగు ప్రాంతాల్లోనే అమృతపు చుక్కలు పడ్డాయని పురాణాల్లో చెప్పారు. మరి ఈ సమయంలోనే కుంభమేళా ఎందుకు నిర్వహిస్తారనడానికి మరో కథ కూడా ఉంది. అమృతం కోసం దేవతలు, రాక్షసుల మధ్య పోరాటం జరిగినప్పుడు చంద్రుడు అమృతాన్ని ప్రవహించకుండా కాపాడాడట.
గురువు కలశాన్ని దాచాడట. ఇక సూర్యదేవుడు కలశం పగిలిపోకుండా కాపాడాడట. శనిదేవుడు ఇంద్రుని కోపం నుంచి రక్షించాడట. ఈ గ్రహాలన్నీ కలిసి అమృత పాత్రను రక్షించారు. కాబట్టి ఈ గ్రహాలు కలిసిన ప్రతి సమయంలో మహాకుంభం నిర్వహిస్తారు. ఇక ప్రయాగ్రాజ్లో చేసే కుంభమేళా రాజస్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ గంగా, యమున, సరస్వతి నదులు కలుస్తాయి. కాబట్టి ఇక్కడ కుంభమేళాలో స్నానం చేస్తే దేవతలందరి అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. కుంభమేళాకు జ్యోతిష ప్రాముఖ్యత కూడా ఉంది. సూర్యుడు మేషరాశిలోకి వెళ్లడంతో పాటు కుంభరాశిలోకి బృహస్పతి ప్రవేశించినప్పుడు హరిద్వార్లో కుంభమేళా జరుగుతుంది. గురుగ్రహం సింహరాశిలోకి ప్రవేశించినప్పుడు గోదావరి ఒడ్డున నాసిక్లో కుంభమేళా జరుగుతుంది. గురుగ్రహం సింహరాశిలోకి వెళ్లి సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించిన సందర్భంలో ఉజ్జయినిలో కుంభమేళా జరుగుతుంది. ఇక బృహస్పతి తులారాశిలోకి ప్రవేశించినప్పుడు, సూర్యుడు చంద్రుడు కార్తీక అమావాస్య నాడు కలిసి ఉన్నప్పుడు ఉజ్జయినిలో కుంభమేళా జరుగుతుంది. చంద్ర సంయోగం నాడు బృహస్పతి, సూర్యుడు, చంద్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు గోదావరి నది ఒడ్డున కుంభమేళా జరుగుతుంది. బృహస్పతి మేషరాశిలోకి ప్రవేశించినప్పుడు, సూర్యుడు, చంద్రుడు మకర రాశిలో ఉన్నప్పుడు అమావాస్య రోజున ప్రయాగ్రాజ్లో కుంభమేళా జరుగుతుంది. సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు, బృహస్పతి వృషభ రాశిలో వెళ్ళినప్పుడు ప్రయాగ్రాజ్లో కుంభోత్సవం జరుగుతుంది. మహాకుంభమేళాలో భక్తులు ప్రతిరోజు పవిత్ర స్నానం ఆచరిస్తూ ఉంటారు. అయితే కొన్ని ముఖ్యమైన తేదీలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి పదమూడున పుష్య పౌర్ణిమ, జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి, జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య, ఫిబ్రవరి మూడున వసంత పంచమి, ఫిబ్రవరి పన్నెండున మాఘ పౌర్ణిమ, ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి ఉన్నాయి. మహాశివరాత్రి రోజు చివరి పుణ్యస్నానంతో కుంభమేళా ముగుస్తుంది. ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళాకు వెళ్లాలనుకునే వారి కోసం భారతీయ రైల్వే అన్ని ప్రధాన నగరాల నుంచి ప్రత్యేక రైళ్లను నడుపుతోంది. Prayagraj junction, Prayagraj Rambagh, Prayagraj Sangam, Prayag junction, Naini junction, Prayagraj Chowki, Phaphamau junction, Jhansi, Subedarganj వరకు రైలులో వెళ్ళొచ్చు. కొన్ని నగరాల నుంచి వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు కూడా ఉన్నాయి. ప్రయాగ్రాజ్ విమానాశ్రయానికి ఫ్లైట్స్ కూడా ఉన్నాయి. ఇక భక్తుల కోసం చేస్తున్న ఏర్పాట్లను చూస్తే ఈసారి మహాకుంభమేళాలో టెక్నాలజీని ఫుల్లుగా వాడుతున్నారు. సుమారు నలభై కోట్ల మంది భక్తులు మహాకుంభమేళాలో పాల్గొంటున్నారని అంచనా వేస్తున్నారు. వీరి రక్షణ కోసం ఏఐ కెమెరాలు, డ్రోన్లు, Q R code jackets, water ambulance ఇలా భక్తుల భద్రత కోసం అన్ని రకాల టెక్నాలజీని ఉపయోగిస్తోంది యూపీ ప్రభుత్వం.
ఇరవై నాలుగు గంటలు డ్రోన్లతో నిఘా పెడుతోంది. అండర్ వాటర్ డ్రోన్లను కూడా ఉపయోగిస్తోంది. వాటర్ అంబులెన్స్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ అంబులెన్స్ అత్యవసర పరిస్థితుల్లో భక్తులకు సహాయం చేస్తుంది. ఇవండి ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా విశేషాలు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి.